ధూళ్మిట్టలో వేట వీరగల్లులు. సిద్దిపేట జిల్లా ధూళ్మిట్టలో ఊరి బయట పదికి పైగా వీరగల్లులున్నాయి. వాటిలో పొలాల నడుమ ఉన్న ఒక వీరగల్లు శిల్పం ప్రత్యేకం. ఈ వీరగల్లులో రాచవేష భూషలతో గుర్రాన్నెక్కి కనిపిస్తున్న వీరుని తలపైన ఛత్రం పట్టి ఉంది. వీరుని వెనక వైపున కందిరీగ వంటి కీటకం బొమ్మ చెక్కి ఉంది. వీరుని ముందరివైపు తోకనెత్తి ముంగాలు కూడా ఎత్తి దాడికి సిద్ధంగా ఉన్న సింహం బొమ్మ ఉంది. వీరుని గుర్రం కాళ్ల కింద అడవి పంది ఉంది. దానిని తరుముతున్న వేటకుక్క వెనక ఉంది. ముందర సింహం బొమ్మ కింద అడవి పంది మీద దాడి చేస్తున్న వేటకుక్క కనిపిస్తుంది. ఈ శిల్పమొక మోషన్ పిక్చర్ వంటిది. అడవి పంది వేటను శిల్పి ప్రతిభావంతంగా కథాకథనం లెక్క దృశ్యమానం చేశాడు. ఎక్కడా లేని విధంగా ఉల్బణ శిల్పమున్న ఈ రాతి పలకకు అంచు ఫోటోకు ఫ్రేమ్ కట్టినట్టు చక్కని బార్డర్తో అలంకరించి ఉంది. వీరునికి తలను కప్పిన గుడ్డతో బిగించి తలపక్కకు కట్టిన సిగముడి ఉంది. నుదుట బొట్టు ఉంది. పెద్ద కండ్లు, చెవులకు వేలాడుతున్న మణిభూషిత కర్ణాభరణాలు, మెడకు కంటిక, పెద్ద మణిహారమున్నాయి. దండకడియాలు, కంకణాలున్నాయి చేతులకు. నడుముకు కత్తి ఉంది. నడుమున మోకాళ్లదాకా బిగించి కట్టిన కాసే మువ్వల పట్టీలున్నాయి. ఎడమచేత గుర్రంకళ్లం పట్టుకుని కుడిచేత కత్తి ఎత్తి పట్టుకున్నాడు వీరుడు. అలంకరించిన గుర్రం జీనుపై కూర్చొని రికాబుల్లో కాళ్లు పెట్టి కూర్చున్నాడు. గుర్రం నాలుగు పాదాలు నేలకు ఆని ఉన్నాయి. తోక ఎత్తి ఉంది. తలదించుకుని ఉంది. విస్మయ సందేశం. వీరుడు వేటలో మరణించాడు. ఈ వీరగల్లులో వీరుని వెనక గుర్రం పైవైపు, గుర్రమునుగాళ్లకు ముందువైపు మూడు చోట్ల తెలుగు భాషలో పదిహేడవ శతాబ్దపు తెలుగులిపిలో చిన్న శాసనముంది. ఆ శాసనంలో సౌధరుడే అవును బండి పోతగౌడ కుసుచ ప్రజలు పులగౌండి ఏ బ ది దిరోడి షర్పుప రయు డా అని ఉంది. ఈ శాసనం సర్వాయి పాపన్నదని, తన పుట్టినరోజు శాసనంలో రాయబడ్డదని బయట ప్రచారం ఉంది. కాని ఈ శాసనం సర్వాయి పాపన్నది కాదు, ఒక సౌధరునిది, పోతగౌడుది. సౌధరి అనే పదవి కళ్యాణి చాళుక్యుల కన్న ముందరి నుంచి ఉన్న రాజోద్యోగం. ఆ ఉద్యోగం చేసిన వారి కుటుంబాలు సౌధరుల కుటుంబాలైనవి. అదే వారి కులంగా స్థిరపడ్డది. పోతగౌడంటే మల్లన్న పూజారి అని భువనగిరి దగ్గర బొల్లెపల్లి గ్రామ శాసనంలో పేర్కొనబడి ఉంది. శాసన భాషలో కొంత అస్పష్టత ఉంది. ఇటువంటి వీరగల్లు శిల్పమే మరొకటి సమీపంలోనే ఉంది. కాని ఆ శిల్పంలో వీరుని తల విరిగిపోయింది. ఇంత అలంకరింపబడ్డ శిల్పం కాదు.